చైనా వీసా కేసులో కాంగ్రెస్ నేత జగదీష్ టైట్లర్, ఆయుధాల వ్యాపారి అభిషేక్ వర్మలకు భారీ ఊరటైతే లభించింది. ఈ కేసులో వీరిద్దరిని ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. కాంగ్రెస్ నేత లెటర్ హెడ్తో నకిలీ లేఖను సృష్టించినట్లు నమోదైన కేసులో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఓ చైనా టెలికాం కంపెనీ అధికారులకు వీసా నిబంధనల్లో సడలింపు ఇవ్వాలని అభ్యర్థిస్తూ అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్కు కాంగ్రెస్ నేత లేఖ రాసినట్లు ఆరోపణలు వచ్చాయి. అయితే ఫార్జరీ లెటర్ హెడ్ ఉపయోగించారని పేర్కొంటూ నాటి హోంశాఖ సహాయ మంత్రి అజయ్ మాకెన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై జగదీష్ టైట్లర్, అభిషేక్ వర్మలపై ఐపీసీతో పాటు అవినీతి నిరోధక సెక్షన్ల కింద అభియోగాలు అయితే నమోదయ్యాయి. దర్యాప్తు చేపట్టిన సిబిఐ ఆయుధాల వ్యాపారి అభిషేక్ వర్మతో కలిసి జగదీష్ టైట్లర్ కుట్ర పన్నారని ఆరోపించింది. చైనా టెలికాం కంపెనీని మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు అనుమానించింది. ఇందులో టైట్లర్ను సూత్రధారిగా పేర్కొంది. ఈ కేసులో గతంలో అరెస్ట్ అయిన టైట్లర్ బెయిల్పై బయటకు వచ్చారు. ఇప్పుడు ఈ కేసులో నిర్దోషిగా తేలడంతో చాలా వరకు ఆయన ఊపిరి పీల్చుకుంటున్నాడు.